నెల్లూరు ఇరిగేషన్ కార్యాలయంలో ఆదివారం కూడా పనులు జరిగాయి. ఇసుక రీచ్ల విషయంలో కోర్టును తప్పుదారి పట్టించేందుకు ప్రణాళికలు రూపొందించారు. ఇదేమని మీడియా అక్కడికి వెళితే తాము నీరు చెట్టు బిల్లులు చేస్తున్నామంటూ అధికారులు బుకాయించారు. ఇటీవల కాలంలో ఇసుక రీచ్లకు కొటేషన్ ఇవ్వకూడదని, ఇసుక రీచ్ల్లో ఎవరికి ఇసుక ప్రారంభించరాదని, ఎవరి ఆర్డర్పై ఇసుక ఇవ్వరాదని హైకోర్టు 4 వారాల పాటు ప్రస్తుతం డ్రెడ్జింగ్ రూపంలో ఇసుక రీచ్లు చేపట్టిన వారికి స్టే ఇచ్చింది. ఈ స్టే నుంచి బయటపడేందుకు ఇరిగేషన్ అధికారులు నానా తంటాలు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆదివారమైన ఈ వ్యవహారం ఇరిగేషన్ కార్యాలయంలో కనిపించింది. ఆదివారం తలుపులు వేసుకొని మరి ఓ డిఈ కొందరు నేతలను పెట్టుకొని వ్యవహారాన్ని సాగిస్తున్నారు. ఈ వ్యవహారం ఎలా సాగుతుంది, ఎందుకు సాగుతుందో విచారిస్తేనే కానీ తేటతెల్లమయ్యే అవకాశాలు లేవు. నెల్లూరు ఇరిగేషన్ కార్యాలయంలో ఆదివారం కూడా పనులు జరిగాయి. ఇసుక రీచ్ల విషయంలో కోర్టును తప్పుదారి పట్టించేందుకు ప్రణాళికలు రూపొందించారు. ఇదేమని మీడియా అక్కడికి వెళితే తాము నీరు చెట్టు బిల్లులు చేస్తున్నామంటూ అధికారులు బుకాయించారు. ఇటీవల కాలంలో ఇసుక రీచ్లకు కొటేషన్ ఇవ్వకూడదని, ఇసుక రీచ్ల్లో ఎవరికి ఇసుక ప్రారంభించరాదని, ఎవరి ఆర్డర్పై ఇసుక ఇవ్వరాదని హైకోర్టు 4 వారాల పాటు ప్రస్తుతం డ్రెడ్జింగ్ రూపంలో ఇసుక రీచ్లు చేపట్టిన వారికి స్టే ఇచ్చింది. ఈ స్టే నుంచి బయటపడేందుకు ఇరిగేషన్ అధికారులు నానా తంటాలు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆదివారమైన ఈ వ్యవహారం ఇరిగేషన్ కార్యాలయంలో కనిపించింది. ఆదివారం తలుపులు వేసుకొని మరి ఓ డిఈ కొందరు నేతలను పెట్టుకొని వ్యవహారాన్ని సాగిస్తున్నారు. ఈ వ్యవహారం ఎలా సాగుతుంది, ఎందుకు సాగుతుందో విచారిస్తేనే కానీ తేటతెల్లమయ్యే అవకాశాలు లేవు.
వెళ్ళిపోతాను.
మీకేం చెప్పారు?